Nara Lokesh గారు నిర్వహించిన యువగళం పాదయాత్ర అయితే ముగిసిపోయింది. అయితే ఇప్పుడు మళ్ళీ మరొక కొత్త యాత్రకు శ్రీకారం చుట్టబోతున్నారు. అందుకే ఆ యాత్రను కూడా త్వరగా ముగించేశారు అనేది జయహో బీసీ పేరుతో నిర్వహించే ఈ కార్యక్రమం ద్వారా బీసీలను చైతన్యపరచాలి అని అనుకుంటున్నారంటే అందుకే ఇప్పుడు ఈ కొత్త యాత్రకు శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం వైసీపీ పాలనలో బీసీలకు అన్యాయం జరిగింది అనేది ఆయన చెప్పడం. జనవరి 4వ తేదీ నుంచి జయహో బీసీ కార్యక్రమాన్ని అయితే చేపట్టబోతున్నారు. తాజాగా మంగళగిరిలోని ఎన్టీఆర్ భవన్లో మీడియాతో ఆయన మాట్లాడుతూ కొన్ని విమర్శలు కూడా గుప్పించారు. జయహో బీసీ కార్యక్రమం 2 నెలల పాటు కొనసాగుతుందని, ఫస్ట్ విడతలో పార్లమెంటు, అసెంబ్లీ నియోజకవర్గాలు, మండలాల్లో టీడీపీ నేతలు పర్యటిస్తారు. క్షేత్రస్థాయి పర్యటనలో బీసీల కష్టాలను తెలుసుకుంటూ అనంతరం రాష్ట్ర స్థాయిలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి బీసీల కోసం ప్రత్యేక మేనిఫెస్టోను పార్టీ అధినేత Chandrababu విడుదల చేస్తారని కూడా చెప్పారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక బీసీ సోదరులను ఇబ్బంది పెట్టారు అని చెప్పడం, స్థానిక సంస్థల ఎన్నికల్లో 10% రిజర్వేషన్లు తగ్గించారని, 16,000 మంది బీసీలకు అవకాశాలు లేకుండా చేశారు అనేది కంప్లీట్గా ఇప్పుడు బీసీ నామజపం చేయబోతోంది టీడీపీ జనవరి 4వ తేదీ నుంచి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ బీసీ మంత్ర ఏదైతే ఉందో వైసీపీ స్టార్ట్ చేసింది, బీసీలకు సీట్లు కేటాయించడం, బీసీలకు రిజర్వేషన్లు లేదంటే బీసీలకు సంబంధించి తీసుకుంటున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఈ స్థానచలనాలు, మార్పులు ఇవన్నీ కూడా ఈసారి బీసీలకి ఎక్కువ అవకాశం ఇస్తాం, ఇదంతా థ్రెట్ అవుతుందేమో అనేసి ఇప్పుడు ఏకంగా బీసీ యాత్రనే స్టార్ట్ చేశారు. చెలో బీసీ అంటూ తాజాగా రేపు జయహో బీసీ అంటూ రేపు 4వ తేదీ నుంచి చేపట్టబోతున్నారట. ఇది ఎంతవరకు కలిసి వస్తుందో టీడీపీకి చూడాలి.